మాధురినండి, welcome to crazy recipes. నిజంగా చెప్తున్నానండి, నేను చెప్పింది చెప్పినట్టుగా పిండి పట్టించుకొని ఒక నెల రోజుల పాటు చపాతీలు తినేవాళ్ళు చపాతీలు మానేసి ఇవి తినండి, టేస్టీగా ఉంటాయి. టేస్టే కాదండి, హెల్దీ కూడా. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, జిమ్కి వెళ్ళే వాళ్ళు, హెల్దీగా ఉండాలనుకునే వాళ్ళందరికీ కూడా ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుంది. ఇవాళ మనం మల్టీగ్రెయిన్ పిండిని ఎలా తయారు చేసుకోవాలి, దాంతో మనం రొట్టెని ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా, అంటే మనం సాదాల్సిన అవసరం లేదు. అలాగే హెల్దీ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు, షాలో ఫ్రై. ఇప్పుడు ఈ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ చూద్దాము. అన్నీ కూడా నేను ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగా ఒక అరకిలో గోధుమల్ని తీసుకుంటున్నాను. గోధుమలండి మనకి ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి. అలాగే ఒక అరకిలో సజ్జల్ని తీసుకుంటున్నాను. వీటన్నిటినీ కూడా నేను నీట్గా ఒకసారి చెరిగాను. చెరిగి తర్వాత మిల్లుకి పంపించేస్తున్నాను. అలాగే ఒక అరకిలో రాగుల్ని కూడా తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకిలో తెల్ల జొన్నల్ని కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటితో పాటుగా మనం కలిపేసేసుకొని ఒక పొడి టిఫిన్లో వీటన్నిటినీ కూడా యాడ్ చేసేసుకొని మనం మిల్లుకు పంపించేసి పౌడర్ లాగా పట్టించేసేసుకోవటమే. నేను ఆల్రెడీ పౌడర్ పట్టించేసానండి, మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా టిఫిన్లో మనకి డబల్ క్వాంటిటీ అయిపోయింది పౌడర్ అంతా కూడా. మనం ఏదైనా బిర్యానీ ఆకు వేసి పెట్టేసుకుంటే నెల రోజులైనా కానీ విడిగా ఉంటే పురుగు అనేది రాదు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నేను 2 కప్పుల పిండిని తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల పిండికి దాదాపుగా 8 రొట్టెలు వస్తాయండి. అలాగే ఒక అర స్పూన్ ఉప్పుని, అర స్పూన్ జీలకర్రని, అలాగే సన్నగా తరిగిన ఒక 4 పచ్చిమిరపకాయలు. కమ్మగా ఉంటాయి ఈ రొట్టెలు, అందుకని కొంచెం పచ్చిమిరపకాయల క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న ముక్క సొరకాయని పైన ఉన్న చెక్కు తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తురిమేశాను. అలాగే సన్నగా తరిగిన క్యారెట్ని కూడా వేసుకుందాము. వీటితో పాటుగా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకును కూడా వేసుకోవాలి. ముందుగా వాటర్ని అస్సలకి యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ సొరకాయలో నీరు శాతం ఉంటుంది. ఆ నీరు మొత్తం కూడా మనం పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు అవసరమైన మేరకు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా నొక్కుతూ గట్టిగా కలపాలండి. నేను చెప్పనా అండి, మీకు బెస్ట్ ఐడియా. ఈ ప్రిపరేషన్ అంతా కూడా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే నైట్ కలిపేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలాగే ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి చేసుకోవాలనుకుంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తారు కదా, ఆ పనిలో పని ఇది కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. పని అప్పటికప్పుడు ఉండదు. అలాగే పిండి నానిద్ది కదా, నానాక దాని టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి అంతా కలిపేసేసాను. నేను బాక్స్లో పెట్టేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ పిండిని ఒక ఉండను తీసుకున్నానండి. కొంచెం పెనానికి కింద నూనె అప్లై చేసుకోండి. మీరు డైట్లో ఉన్నట్టయితే బటర్ని కానీ నెయ్యిని కానీ కోకోనట్ ఆయిల్ని కానీ యూజ్ చేయండి. చేతులకి కొంచెం తడిని అద్దుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్చగా ఒత్తండి. మీకు తెలుసుంటే తపాల చెక్కలు కానీ సర్వపిండిని కానీ మనం ఒత్తుకుంటాం కదా, ఆ విధంగా ఒత్తుకోవాలి. అలాగే ఈ విధంగా హోల్స్ చేసుకోండి. హోల్స్ చేసుకొని మళ్ళీ పైనుంచి ఇంకొంచెం ఆయిల్ని పైన స్ప్రెడ్ చేయండి. సన్నటి సెగ మీద దీని మొత్తాన్ని కూడా మూత పెట్టాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్గా కాల్చేసేయచ్చు. ఇది కాలుతా ఉంటుంది. మనం ఇంకొక రొట్టెను ఒత్తుకుందాము. ఇక్కడ నేను బటర్ పేపర్ని తీసుకుంటున్నానండి. బటర్ పేపర్ యూజ్ చేయటం వల్ల మనకి పిండి అంటుకోకుండా ఉంటుంది, చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ లేదనుకోండి, మీరు ఒక కర్చీఫ్ని తీసుకోండి, అది వంటలకే యూజ్ చేసుకోండి. ఆ కర్చీఫ్ని నీట్గా నీళ్ళలో తడిపి నీళ్ళని పిండేసిన తర్వాత ఆ కర్చీఫ్ మీదైనా ఒత్తుకోవచ్చు. దీనికి కూడా సేమ్ ప్రాసెస్లో హోల్స్ పెట్టేసుకొని మనం ఆ రొట్టె రెడీ అయిపోయేలోపు ఈ రొట్టెని మళ్ళీ మనం పెనం మీదకి వేసేయచ్చు. ఇలా ఒకవైపు కాలిన రొట్టెని మనం అట్లకాడ సహాయంతో నెమ్మదిగా తిప్పుతూ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిస్తేనే రొట్టె టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా చెప్పాలంటే దీంట్లోకి జాడి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. లేదా డైరెక్ట్గా ఈ విధంగానే తినేసేయచ్చు, దీనికి ఏ కాంబినేషన్ కూడా అవసరం లేదు. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి latest healthy recipes, instant recipes అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. కామెంట్ చేయండి.